రెండో రోజుకు చేరుకుంది. అంటే 42 రోజులుగా అంగన్వాడీ కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా, లేదంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడా లేదా అనేది కూడా తెలియని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో దాపరించింది. ఎందుకంటే ఒక పక్క మహిళలు 42 రోజులుగా సమ్మె చేస్తున్నారు అంగన్వాడీ మహిళలు. మేము మహిళల పక్షపాతి పార్టీ అని చెప్పుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, కానీ మహిళలకు, అంగన్వాడీ మహిళలకు మాత్రం న్యాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎటు సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులంతా ఆమరణ నిరాహార దీక్ష దిగి కూర్చున్నారు. వాళ్ళు కూర్చున్న వాళ్ళని కూడా నిన్న మొన్నట్లో మరి నాయకులను, ముఖ్యమైన నాయకులను కూడా వాళ్ళు అరెస్టులు చేసి తీసుకెళ్లి హాస్పిటల్ అడ్మిట్ చేసే పరిస్థితి. అంటే వాళ్ళ ప్రాణాలకు తెగించి వాళ్ళు కూర్చున్నారు. వాళ్ళ పల్స్ రేట్లు, వాళ్ళ ప్రాణాపాయ స్థితికి వస్తే జగన్ ప్రభుత్వం వాళ్ళు ఎక్కడ చనిపోతే మా ప్రభుత్వం చెడ్డ పేరు వస్తుందని రాత్రికి రాత్రి వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేసి వాళ్ళని హాస్పిటల్ అడ్మిట్ చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అదేవిధంగా నిన్న రాత్రి, నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన సమ్మె శిబిరాలను కూడా కూల్చేసే పరిస్థితి తీసుకొచ్చారు. నిన్న విజయవాడలో సమ్మె చేసే శిబిరాన్ని కూడా కూల్చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డికి అంగన్వాడీలు అంటే ఎటువంటి పరిస్థితి, ఎటువంటి ఆలోచన ఉందో ఒకసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డికి మహిళలంటే లెక్కలేనిదనం అయిపోయింది, అంగన్వాడీలు అంటే అస్సలు లెక్కలేనిదనం అయిపోయింది. పైకి మాత్రం నేను జగన్ మహిళల పక్షపాతి పార్టీ అని చెప్పుకుంటున్నాడు. కానీ కళ్ళబొల్లి మాటలే, ప్రజలను మభ్యపెట్టడానికి, మహిళల ఓట్లు లాక్కోవడానికి తప్ప ఆయన చేసేది ఏమీ లేదు. ఆయన చూస్తున్నది, ఆయన పాలన ఎటువంటి